Hi viewers, Lasya Nanditha మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే మార్నింగ్ చనిపోయారు. ఈమె పోస్ట్ మార్టం అయిన తర్వాత వచ్చిన రిపోర్ట్ చూసి సీరియస్లీ నాకైతే చాలా అంటే చాలా బాధేసిందండి. అసలు ఆమె చనిపోయిన విధానం అయితే దేవుడా, అసలు బతికొండగానే శిక్ష విధించినట్టు అది ఆ దేవుడు. పాపం ఆమె చాలా మంచి ఆమె, వాళ్ళ నాన్నగారు సాయన్న ఆయన మంచివాడే. ఆయన లాస్ట్ ఇయర్ ఫెబ్ నైన్టీన్త్ చనిపోయారు, ఈమె ఫెబ్ ట్వంటీ థర్డ్ని చనిపోయారు. One year gap. నియోజకవర్గంలో ఎక్కడొకలే ఫ్యామిలీకి చెడ్డ పేరు లేదు. అండ్ ఈమె కవాడిగూడ డివిజన్ కానీ కార్పొరేటర్గా చేస్తున్నారు, వీళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యే రెండు నెలలు, ఈ రెండు నెలల్లో మూడు ప్రమాదాలు. ఒకసారి లిఫ్ట్లో ఇరుక్కుపోయి మూడు గంటలు ఉన్నారు. మొన్న ఫిబ్రవరి మన ఫిబ్రవరి పదమూడో తారీఖున వచ్చేసి స్కార్పియో కారు వచ్చేసి వేరే వాళ్ళు గుద్దుకోవటం, ఆమెకు స్వల్ప గాయాలు ఒకటి, హోంగార్డ్ చనిపోయారు. ఇక సొంత car Maruti Suzuki X L seven or six so car ఏదైతే తీసుకున్నారో అది ఇప్పుడు ప్రమాదానికి గురైంది, కొత్త కారు. సో ఆ రోజు నడిపిన డ్రైవరు ఈ రోజు నడిపిన డ్రైవర్ ఒకరే అట. అడుగుతూ ఉంటే తెలీదు, గుర్తులేదని చెప్పేసి అంటున్నారట. బట్ ఒక మాట అయితే నాకు ఒక టోల్ గేట్ దాటక నా కళ్ళు మూతలు పడ్డాయని చెప్పేసి అన్నారట. అంటే ఇది అసలు హత్య, నిజంగా ప్రమాదం అనేది అసలు అర్థం కావట్లేదు. ప్రమాదం జరిగింది మొత్తం గమనిస్తూ ఉంటే ఆ కారు ఏదైతే ఉందో ఆ బ్యానెట్ పైన మొత్తం నుజ్జు నుజ్జు అంటారు, ఒక రకంగా చెప్పండి హెవీ డ్యామేజ్. ఆ లెఫ్ట్ సైడ్ అయితే టైర్ అసలు ఊడిపోయింది. అంత దారుణంగా ఒక రైలింగ్ను ఎంత ప్రమాదం అంటారు, ఎంత స్పీడ్గా వచ్చినా నువ్వు ఆ రైలింగ్ను ఢీకొన్నా సరే అంత దారుణంగా జరగదట. మీటర్ రీడింగ్ ఏమో వంద దగ్గర స్ట్రక్ అయిపోయింది, that means వంద స్పీడ్తో ఉన్నారు. అండ్ అక్కడ పైన చూస్తే ఈ కాంక్రీట్ వేస్తారు కదా, సో రెడీమిక్స్ అంటారు, అంటే కంకర, సిమెంటు, ఇసుక, చిప్స్ లైక్ మొత్తం కాంబినేషన్ అవి ఉంది. ఆ దాని తాలూకా అంటే ఏంటి, స్పీడ్గా వస్తున్న మూమెంట్లో ముందున్న వెహికల్ తప్పించబోయి ఇటు వెళ్తే అక్కడ ఈ రెడీమిక్స్ లారీకి గుద్దుకొని వంద మీటర్లు దాదాపు ఈడ్చుకొని వచ్చి చివరికి అలా ఇది విడిపోయి దాన్ని గుద్దుకుందా. మరి ఆ వెహికల్ ఎక్కడ? ఎర్లీ మార్నింగ్ అసలు ఎలా ఏంటన్నప్పుడు వీళ్ళు బాసర వెళ్ళి రిటర్న్లో వస్తూ సదా సదాశివపేట ఫంక్షన్ ఉండి ఆ చూసుకుని ఎర్లీ మార్నింగ్ బయలుదేరారట. సో ఈ మూమెంట్లో ఇప్పుడు ఇద్దరు చికిత్స పొందుతూ ఉన్నారు. అందులో ఒకళ్ళు అవినాష్ అండ్ ఈమె పిఏ, అవినాష్ అతను వీళ్ళు పిఏ అట. అయితే డ్రైవర్ అని మనం ఇంకో అతను అంటున్నారు. సో క్లారిటీ చాలా రావాల్సినవి ఉన్నాయి.
సో ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం మేరకు ఒకే ఒకటి, లాస్య గారు స్పాట్లోనే చనిపోయి అన్నారు. నోట్లో ఉన్నటువంటి ఆరు పళ్ళు దాదాపు ఊడిపోయినాయి, పక్కటెముకలు ఇరిగిపోయినాయి, థై ఎముక అంటే తొడ దగ్గర వచ్చేసి ఎముక బ్రేక్ అయిపోయింది, అండ్ కాలు ఎముక బ్రేక్ అయిపోయింది. అంటే పాపం దారుణ దారుణంగా లోపల ఆమె గుద్దుకోవడం జరిగింది. డోర్కి తగలటం కావచ్చు, ఆ స్పీడ్ మీద బాడీలకు మొత్తం గుద్దుకోవటం లైక్ ఇవన్నీ. సో ఆ స్పాట్లో చనిపోయారు. పోస్ట్ మార్టం ఏమైంది, బాడీ ఇచ్చారు. సో అంత్యక్రియలు కూడా సాయంత్రం నిర్వహించబోతూ ఉన్నారు. ఎక్కడైతే సాయన్న గారికి సంబంధించిన అంత్యక్రియలు నిర్వహించున్నారో ఆ సమాధి పక్కనే అన్నట్టు, ఆయన సంబంధించి ఏదైతే ఉందో స్మారకం ఆ పక్కనే అన్నట్టు ఈమెకు కూడా. అనుమానాలకు సంబంధించి కారణాలు ఏంటి? ఒకటి, కళ్ళు మూతల పడ్డ ఏం గుర్తులేదు అన్నట్టుగా అంటున్నాడు డ్రైవ్ చేసిన వాళ్ళు. అండ్ ఈ కారుకు సంబంధించి ఎంత రైలింగ్ను గుద్దుకున్నా ఇంత దారుణమైన డ్యామేజ్ జరుగుతుందని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. అండ్ ఆ కారు మీద ఉన్నటువంటి రెడీమిక్స్ శాంపిల్ ఏదైతే ఉందో, అంటే ముందు ఏదో లారీని గుద్దుకుంది, అంటే ప్రమాదం అన్నది జరిగిందా లేదన్నప్పుడు అనుకోకుండా ఏదన్నా ఎవరైనా ఏదైనా ఇలా నెంబర్ ఆఫ్ అన్నమాట. సో ఖచ్చితంగా దీని మీద కమిటీ వేయాలి. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి డ్రైవర్ అండ్ వాళ్ళ పిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా కోలుకుంటానో లేదంటే కనీసం మాట్లాడగలిగితే చాలు, మేము ఆ తర్వాత రిమైనింగ్ దర్యాప్తు చేస్తానంటున్నారు. ఆ సరౌండింగ్ సీసీటీవీ ఫుటేజ్ అవంతా తీస్తూ ఉన్నారు. కళ్ళు కనిపించకపోవటం ఏంటి, మత్తులోకి వెళ్ళటం ఏంటి, ఇంత దారుణమైన యాక్సిడెంట్ చేయడం ఏంటి? నిజంగా లాస్య నందిత గారు పాపం చాలా మంచి అన్నమాట. ఇంత దారుణంగా చనిపోవడం చాలా చాలా పెద్ద, రెండు నెలలు మూడు ప్రమాదాలు. నిజంగా మీ ఎమ్మెల్యే అయిన కాడి నుంచి, ఎమ్మెల్యే అయిన తర్వాత కొద్ది రోజులకే ఆ లిఫ్ట్లు ఇరుకుపాటు మూడు గంటల పాటు. ఆతను ఫిబ్రవరి పదమూడో తారీఖున స్కార్పియో వ్యాన్తో, ఇప్పుడు వచ్చేసి ఈ కొత్త వెహికల్తో. అండ్ ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను, ఈ మారుతి సుజుకి అన్నది సేఫ్టీ స్టాండర్డ్స్ why చాలా తక్కువ. సేఫ్టీ స్టాండర్డ్స్ కార్లు అసలు ఏవి ఏంటి నా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ లాస్య నందిత గారికి సంబంధించి ఖచ్చితంగా ఆమె మరణం మీద ప్రభుత్వం దర్యాప్తు జరపాలి, ఒక కమిటీ వేయాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటూ ఉన్నా.